కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన
అయితేనేమి, పత్తికొండ అయితేనేమి, టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ వేస్తానని ఎంతో మంది నాయకులు చెప్పినారు. ఇంతవరకు ఏ నాయకుడు కానీ ముందుకొచ్చి చేయడం లేదు. ఆ రోజు ఎలక్షన్ రోజు ముందుకు వస్తున్నారు. ఎలక్షన్ అయిన తర్వాత ఎక్కడ ప్రజలందరూ పట్టించుకోవడం లేదు. అదేవిధంగా మన ఆలూరు తాలూకా అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిందే. అదేవిధంగా నాకే చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చి, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నన్ను గెలిపిస్తే ఈ ఆలూరు తాలూకా ప్రాంతం అంతా అభివృద్ధి చేయడానికి మీ ముందు ఉండి పని చేస్తానని హామీ ఇస్తూ, ఇదే విధంగా ఈ ఆలూరు తాలూకా ప్రజలందరూ గుర్తించుకొని నాకు ఓటేసి గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.